జాతీయ నులి పురుగుల నివారణ దినోత్సవం పురస్కరించుకొని ప్రగతి నగర్లో జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో నిర్వహించిన నులి పురుగుల నివారణ మాత్రల పంపిణీ కార్యక్రమంలో పెద్దపల్లి మున్సిపల్ చైర్పర్సన్ డాక్టర్ మమతారెడ్డి కలిసి పాల్గొన్న స్థానిక సంస్థల అదనపు కలెక్టర్ జె అరుణశ్రీ. ఈ సందర్భంగా అరుణశ్రీ మాట్లాడుతూ నులి పురుగుల వల్ల పిల్లలలో రక్తహీనత, వాంతులు, వికారం కలిగి బలహీనపడే అవకాశం ఉందని అన్నారు.
సో ఇప్పుడు లైన్ బై లైన్ మీరు ఒక్కొక్కరిగా వచ్చి టాబ్లెట్ ఇచ్చాక దాన్ని నమిలి.
దేవచ గారు సార్, గిట్ల గిట్ల
డిస్ట్రిక్ట్ లో two lakh twenty seven thousand two fifty one members ఉన్నారు one to nineteen age group. వీళ్ళందరూ ఈ రోజు మనం స్టార్ట్ చేసాం ట్వంటీ ఎయిత్ రోజు. రిక్వెస్ట్ అవర్ డిఈఓ గారు, ట్వంటీ ఎయిత్ is తర్వాత మా పాప అనేది ట్వంటీ సెవెంత్ వరకు అని కాదు, ట్వంటీ ఎయిత్ రోజు ఈరోజు హండ్రెడ్ పర్సెంట్ వేయాలని మా అందరికీ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ కానీ హాస్టల్స్ కానీ అందరికీ ఏం చెప్పామంటే అందరూ హండ్రెడ్ పర్సెంట్ అటెండెన్స్ రావాలి ఫస్ట్. అందరూ హండ్రెడ్ పర్సెంట్ అటెండెన్స్ రావాలి. అందరూ కూడా ఆ, మీ సైడ్ నుంచి కూడా మీ డిపార్ట్మెంట్ ద్వారా ఏదైతే ఉన్నారో అంగన్వాడీ కానీ హాస్టల్స్ కానీ రిజిస్ట్రేషన్ మెప్మా రూరల్ ఏరియాస్ అందరి ద్వారా ఏంటంటే అందరూ వేసారనేది కూడా రిపోర్ట్ కూడా బై ఈవినింగ్కి ఎందుకు వేసుకోమని చెప్పారు, ఎందుకు వేసుకోకపోతే ఏమని చెప్పారు. సో ఒకటి మన కలెక్టర్ గారు కూడా ఫ్రీక్వెంట్గా చెప్తారు ఎప్పుడు వచ్చినా కూడా, మీకు తెలుసు కదా previous collector, the hand wash hand wash is very important before.